అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే ఒక థర్టీన్ కేజీస్ వరకు తగ్గిన. మరి ఎట్లా తగ్గినా తినకుండా ఉన్నానా? చాలా మంది డైటింగ్ చేయాలంటే అన్నం మానేయలేమో, చాయ్ మానేయాలి, ఇదే బాధకైతే డైటింగ్ ఎంత వెయిట్ తగ్గాలన్నా కూడా డైటింగ్ చేయరు. మరి నేను తింటూనే వెయిట్ లాస్ అయ్యాను థర్టీన్ కేజీస్. ఇంకా మా హాస్పిటల్, నేను హాస్పిటల్ డ్యూటీ చేస్తాను కదా, రెగ్యులర్గా వచ్చే పేషెంట్లు కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, బంధువులు కావచ్చు, అందరు అబ్బాయి ఎంత సన్నగైనావు, ఎంత సన్నగైనావు, ఎంత బక్కగైనావు, ఏంది ఏం తింటున్నావు, ఎట్లా అంటే ఎట్లా తగ్గినావు మాకు కూడా చెప్పు అంటున్నారు. ఎవరైనా ఛానల్ చూడండి, రకరకాల వీడియోస్ ఉన్నాయండి. నేను డైటింగ్ చేసే తగ్గినాను, మీరు కూడా డైటింగ్ చేయండి, చక్కగా తగ్గిపోండి. ఫ్రెండ్స్, వెయిట్ తగ్గాలని చాలా మందిలో ఉంది. అంటే ఉండాల్సిన దానికంటే వెయిట్ ఎక్కువగా చాలామంది ఉంటున్నారండి. సో ఫైవ్ కేజీస్ కావచ్చు, టెన్ కేజీస్ కావచ్చు. సో ఫైవ్ టెన్ కేజీస్ తగ్గాలనుకునే వాళ్ళకైతే నేను చాలా రకాల వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నా. ఇంకా కొందరైతే నాకు వీడియోలో ఏం కామెంట్ చేశారంటే, మేము నైంటీ కేజీస్ ఉన్నాము, హండ్రెడ్ కేజీస్ ఉన్నాము, మేము థర్టీ కేజీస్ తగ్గాలి అని ఇట్లా కామెంట్ చేసిన వాళ్ళ కోసం వీడియోస్ అయితే పోస్ట్ చేసిన. సెవెన్ డేస్ అండి, సెవెన్ డేస్ డైటింగ్ అనేది. సో అది ఎట్లా అంటే లిక్విడ్ డైట్. ఆ లిక్విడ్స్ ఏం తీసుకోవాలి, మరి అన్ని పోషకాలు అందేలాగా అవన్నీ వీడియోలో చెప్పినండి. ఎవరైనా థర్టీ కేజీస్ ఫార్టీ కేజీస్ తగ్గాలి అనుకునే వాళ్ళు ఆ వీడియోస్ చూడండి, మీరు అట్లా ఫాలో అవ్వండి, ఈజీగా థర్టీ కేజీస్ అనేది తగ్గుతారు. అది హెల్తీగా అండి, హెల్తీగా తగ్గుతారు. మరి ఇదైతే చాలామంది డైటింగ్ చేయడానికి భయపడేది ఏంటి అంటే ముందుగా చాయ్ మానేయాలని. అబ్బా చాయ్ మానేయాలి, మేము చాయ్ మానేసి అస్సలు ఉండలేము. ప్రతి ఒక్కరిలో అండి, మీలోనే కాదు నాలో కూడా అంతే. సో డైటింగ్ చేసినప్పుడు తప్ప మిగతా టైంలో నేను చాయ్ తాగకుండా ఉండలేను. అదే అంటే చాలా మంది కామన్గా అలవాటు ఉండేది అదే కదా, పొద్దున సాయంత్రం అయితే తప్పకుండా తాగుతాం, కనీసం ఒక్కసారైనా తాగాల్సిందే. మరి డైటింగ్ ఎట్లా చేస్తాం, చాయ్ మానేయాలంటారు కదా అంటారు. కానీ మరి చాయ్ తాగుకుంటూ కూడా మనం వెయిట్ తగ్గొచ్చు. అది ఎట్లా అనేదంటే, ఇది నేను ఒక మా బంధువులండి, ఊకే నాకు వెయిట్ తగ్గినావు ఎట్లా తగ్గినావు చెప్పు, ఏం తింటున్నావు ఏం తింటున్నావు ఒకటే తగ్గిండ్రు. వీడియో చూడమంటే కూడా నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటే, సో వాళ్ళకైతే నేను ఒక నెల రోజుల డైట్ చెప్పినా అండి. సో దాంట్లో వాళ్ళు టీ తాగిండ్రు. మరి ఎంత తగ్గిండ్రు అంటే ఫైవ్ కేజీస్ తగ్గిర్రు. మరి మీరు కూడా టీ తాగుతూ ఫైవ్ కేజీస్ తగ్గాలంటే సో తను ఎట్లా చేసింది, సో అదే మీకు చెప్తాను. టీ తాగుకుంటూ మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు నెలకి ఫైవ్ కేజీస్. మరి నెలకి ఫైవ్ కేజీస్ తగ్గాలంటే టీ మానేయాల్సిన పని లేదు. మరి ఎట్లా ఏంటి అంటే, మనం పొద్దున్న లేవగానే టీ అలవాటు ఉంది కదా, ఫస్ట్ అయితే మీరు పొద్దున్న లేవగానే వాకింగ్ చేసే అలవాటు చేసుకోండి. ఎంతో కొంత అండి, మీకు వీలైనంత సమయం, మీకు హాఫ్ అన్ అవర్ దొరకట్లేదు పదిహేను నిమిషాలు చేయండి. వాకింగ్ చేస్తారా, వర్కౌట్ చేస్తారా, ఎక్సర్సైజ్ చేస్తారా, అది మీ ఇష్టము. సో చెయ్యండి. సో లేదు మాకు వీలు కాదు అంటే వదిలేసేయండి, వీలైన వాళ్ళు మటుకు తప్పకుండా చెయ్యండి. ఎందుకంటే మనం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాం కాబట్టి. సో మనము ఎంటీ స్టమక్లో ఏది చేసినా కూడా ఫ్యాట్ అనేది కరుగుతుంది, మనం వెయిట్ తగ్గుతాము. సో అది ఇంకా లేదు మాకు వీలు పడదు. ఇప్పుడు నాలాగా ఉద్యోగాలు చేసేటోళ్ళు ఉంటారు, ఇక అందరికి వీలు పడుతుందా? మరి పొద్దున్న అందరం హడావుడిగా ఉంటాము. ఇంట్లో ఉద్యోగాలు చేసేటోళ్ళు అంటే మనం ఉద్యోగం చేయకపోయినా మా ఇంట్లో వాళ్ళు చేస్తారు కదా. పొద్దున్న లేచిన నుండి ఎట్లుంటుంది మనది, బిజీ బిజీ ఉంటుంది. సో ఆడవాళ్ళది అంతే. మరి వర్కౌట్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం, ఇవన్నీ మాకు కుదరదు. మరి ఎట్లా అంటే సరే పొద్దున్న లేవగానే వేడి నీళ్ళు తాగేసేయండి.
ఈజీదండి, ఇది ఏదో ప్రత్యేకించి చేసుకోవాల్సిన పని లేదండి. ప్రతి ఒక్కరు చేయగలిగేది, అంటే ప్రతి ఒక్కరు చేసుకోగలిగేది ఈ డైట్. పొద్దున్న లేవగానే మీకు ఏంటి రెండు మూడు గ్లాసులు తాగుతారా, ఎంత తాగుతారో గోరువెచ్చని తాగేసేయండి. సో తాగినారా, ఇక మీరు టీ తాగాలనుకుంటున్నారు కదా, ఒక పది నిమిషాలన్నా గ్యాప్ ఇవ్వండి, తర్వాత టీ తాగేసేయండి. సో టీ ఎంత తాగుతారు మరి అంటే మామూలుగా ఇంత గ్లాసులో తాగుతారు. మీరు టీ టీ ఎంత తాగుతారు మామూలుగా ఇట్లా అంటే గ్లాసులో తాగుతారు, లేదంటే కప్పుతో తాగుతారు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే మీకోసం మీరు చేయాల్సింది ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ పెట్టి ఇలాంటి ఒక గ్లాస్ తెచ్చుకోండి. ఫైవ్ రూపీస్ ఏముండదు, టెన్ గ్లా టెన్ రూపీస్ ఉంటుంది ఇది. ఈ చిన్నది ఎంత చిన్నది వీలైతే అంత చిన్నది గ్లాస్ మన కోసం ప్రత్యేకించి కొనుక్కొచ్చుకోండి. ఇంట్లో అందరి ఇళ్ళలు ఉంటాయని అనుకుంటున్నాను కానీ కొందరి ఇళ్ళలు ఉండకపోవచ్చు. ఇంతకుముందు అయితే ఇది నా టీ గ్లాస్ అండి, ఇప్పుడు దీనికి మారిపోయినా. యాక్చువల్గా ఇప్పుడు నేను డైటింగ్ చేయట్లేదు ఇప్పుడు, ఎందుకంటే నా నేను ఇంకా తగ్గాలని అనుకోవట్లేదండి. సో ఇంతవరకే నాకు చాలు అనుకుంటున్నా కాబట్టి ఇప్పుడు చేయట్లేదు. కానీ నేను టీ మటుకు అప్పట్లో ఇంత గ్లాస్ నిండా తాగకుండా ఈ గ్లాస్ తాగుతున్నా. ఈ గ్లాస్ మరి నిండా నాకు కాదు, హాఫే తాగుతాను. సో మీరు కూడా ఇంత చిన్న గ్లాస్ పెట్టుకోండి. ఇంత చిన్న గ్లాస్ పెట్టుకున్న తర్వాత హాఫ్ తాగండి. దీంట్లో హాఫ్ లేదు అంటే అంతకంటే తక్కువ తాగినా మంచిది, తాగండి. షుగర్ మరీ తీయగా కాకుండా నార్మల్గా తాగండి, మరీ తీయగా కాదు మరి చెప్పక కాదు, మీకు ఎందుకంటే అలవాటు ఉన్నది కాబట్టి అట్లా తాగేసేయండి. మరి తాగినారు, తాగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఉదయం లేవగానే టీ తాగాలవాటు ఉంటుంది కాబట్టి టీ తాగేస్తున్నారు. మరి బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే అంటే ఇప్పుడు టీ తాగిన తర్వాత ఆకలి అనేది వెయ్యదు, అది కామన్ అండి, అందరికీ తెలిసిందే. కానీ అయినా మాకు ఆకలి వేస్తుంది, టెన్ ఓ క్లాక్ మేము పొద్దున ఏడు గంటలకి టీ తాగినాము, మాకు పది కాగానే ఆకలి వేస్తుంది అన్నారు అనుకో, ఇడ్లీ తినండి. రోజు ఇడ్లీ తింటారంటే తినండి, రోజు ఇడ్లీ తినండి మంచిదండి మనకి. సో ఎన్ని తింటారు, రెండు కంటే ఎక్కువ ఇడ్లీలు అసలు తినొద్దు. మీరు వర్కింగ్ ఉమెన్ అయినా కూడా, ఇంట్లో హౌస్ వైఫ్ అయినా కూడా రెండు ఇడ్లీలే తినండి సరిపోతుంది. ఎందుకంటే టీ తాగిన కాబట్టి తప్పకుండా రెండు ఇడ్లీలే తినాలి. అవి చిన్నవి చిన్నవి రెండు ఇడ్లీలు. ఏ చట్నీ ఇంట్లో ఉంటే మన ఇంట్లో వాళ్ళకి ఏది చేస్తామో అది తినండి. లేదు ఏదైనా రోజు మనకి ఇడ్లీ లేదు, ఏం చేయాలంటే మొలకెత్తిన పెసర్లు, బొబ్బర్లు, శనగలు ఏవైనా, లేదంటే అన్నీ కలిపి మిక్స్డ్ గాను మొలకెత్తినది వేసేయండి. ఒక రెండు మూడు స్పూన్లు తినొచ్చు. నేను చాలా వీడియోలలో ఇవి చెప్పినా ఎట్లా చేసుకోవాలో కూడా చెప్పినా అండి, మీరు అట్లా చేసుకొని తినేసేయండి. సరే, మరి లంచ్ లంచ్ విషయానికి వస్తే సో నేను ఏదైతే మా బంధువులకు చెప్తే ఐదు కేజీలు దగ్గర అదే డైట్ మీకు చెప్తున్నా. ఇక లంచ్లో లంచ్లో ఎంత ఇంత కప్పు అండి. కప్పు అనగానే నన్ను కామెంట్ చేస్తున్నారండి, ఎంత కప్పు, కప్పులో చాలా ఉంటాయి కదా, మెజర్మెంట్ ఎంత అంటే, ఇట్లా పట్టుకున్నప్పుడు మన చేతిలో సరిపడేంత కప్పు అండి. ఇట్లా మరీ ఇట్లా కాకుండా ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు ఇంత కప్పు. సో ఇంచుమించు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి రైస్. సో ఇంత కప్పు రైస్ తీసుకున్నారనుకో, కూర ఎక్కువ వేసుకొని తినేసేయండి, లంచ్ అయిపోయింది. ఇక ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ మట్టుకు టీ లేదండి. ఇప్పుడు మార్నింగ్ మట్టుకే టీ తాగిండ్రు, evening four o'clock tea అనేది లేదు. మరి ఈవినింగ్ సిక్స్ థర్టీకి మీరు డిన్నర్ కానీ చేయాలి. మరి డిన్నర్లో ఏం తినాలంటే ఒకే ఒక పుల్కా, మీకు నచ్చిన కూర తీసుకోండి. ఆలుగడ్డ, చామగడ్డ, దుంపలు కాకుండా మీకు నచ్చిన కూరలు వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అది వేసుకొని చక్కగా తినేయండి. ఒకే పుల్కా ఇంత ఉండాలి, మన అరిచేయి మందం ఉండాలి, అంతే అండి. ప్రతిరోజు ఇట్లా తినండి మీరు. మీరు నెల రోజులు వచ్చేసరికి వెయిట్ తగ్గకపోతే నన్ను అడగండి, సరేనా?
సో మళ్ళీ మనం రోజు మొత్తం మీద కూడా రెండు లీటర్ల వరకు నీళ్ళు తాగొచ్చండి. ఇంకొకటి ఏంటంటే మధ్యలో ఏమైనా తినాలనిపిస్తే ఇంట్లో మొలకలు ఉంచుకోండి, పెసర్ల మొలకలు ఉంచుకొని అప్పుడప్పుడు ఏమైనా తినాలనిపిస్తే నాలుగు నోట్లో వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు, చక్కగా వెయిట్ తగ్గుతారు. మీరు మానేయాల్సింది ఏంటంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి, కూల్ డ్రింక్స్ తాగొద్దు, ఎలాంటి స్వీట్స్ తినొద్దు, బయట ఫుడ్ ఏది తినొద్దండి, ఇది అది అని ఏమి లేదు. సో నేను చెప్పిన ప్రకారం ఇట్లా నెల రోజులు చేయండి, మా బంధువులు ఎట్లా తగ్గిరా ఐదు కిలోలు మీరు కూడా అట్లే తగ్గుతారు. ఇంకా ఇంకా మా హాస్పిటల్కి వచ్చేటోళ్ళు కావచ్చు, ఇంకా ప్రతి ఒక్కరు నన్ను చూసి అబ్బాయి ఏంది సన్నగా అయిపోయినావు, ఏంది బక్కగా అయిపోయినావు ఇట్లనే అడుగుతున్నారు. సో నేను అదే చెప్తున్నా అందరికీ, నేను డైటింగ్ చేసి తగ్గిన యాక్చువల్లీ, లేకపోతే నేను కూడా తగ్గకపోతుంటే థర్టీన్ కేజీస్ అంటే మామూలుగానా. సో మీరు కూడా తగ్గాలని పట్టుదలతో చేయండి, తప్పకుండా తగ్గుతారండి. మీరు తగ్గిన తర్వాత కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా మరిన్ని మంచి మంచి డైటింగ్ వీడియోస్ రకరకాలే నేను పెడుతూనే ఉంటాను, ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. ఇదైతే నెలకి మీరు వాకింగ్ వర్కౌట్ ఏదైనా చేసిరనుకో తప్పకుండా ఐదు కేజీస్ తగ్గుతారండి, నాది గ్యారంటీ. ఓకే బాయ్ మరి.